ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ ఎస్ జయదేవునికి డాక్టర్ సి.ఎస్.ఆర్.కె ప్రసాద్ పేరిట ఇచ్చే గోల్డ్ మెడల్ని మంగళవారం రాత్రి స్థానిక ఐఎంఏ హాల్లో అందజేశారు. ఈ సందర్భంగా doctor Jayadev thyroid overview physicians perspective అనే అంశంపై ప్రసంగించారు. స్థానిక కొత్తపేటలోని ఐఎంఏ హాల్లో మంగళవారం రాత్రి థైరాయిడ్ సమస్యలపైన, వాటి నివారణలో వస్తున్న ఆధునిక వైద్య విధానంపైన ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎస్ జయదేవ్ ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రముఖ సీనియర్ వైద్యులు సి.ఎస్.ఆర్.కె ప్రసాద్ పేరిట ఇచ్చే గోల్డ్ మెడల్ను ఆయనకు బహూకరించారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు జయదేవ్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శులు వైద్యులు అనిల్ కుమార్, మధు ప్రభాకర్ బాబు, అలాగే సిఎస్ఆర్కే ప్రసాద్, డాక్టర్ దక్షిణామూర్తి తదితర వైద్యులు పాల్గొన్నారు.
ఐఎంఏ tenali హాల్ నందు ఎండోక్రైన్ అంటే థైరాయిడ్ జబ్బులకు సంబంధించి డాక్టర్ జయదేవ్ సుధాగాని గారి ద్వారా సిఎంఈ క్లాస్ జరగడం జరిగింది. Endowment lecture. ఈ ఎండోమెంట్ లెక్చర్ మాలో సీనియర్ మోస్ట్ సభ్యుడైన డాక్టర్ సిఎస్ఆర్కే ప్రసాద్ గారి పేరు మీద ఈ డాక్టర్ జయదేవ్ గారికి బహుకరించడం జరిగింది. ఈ డాక్టర్ సిఎస్ఆర్కే ప్రసాద్ గారు నేను చదివిన గుంటూరు మెడికల్ కాలేజీలో 1971, అంటే మన గుంటూరు మెడికల్ కాలేజీలో పట్టా పొంది వివిధ ఊర్లందు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న భద్రాచలంలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భద్రాచలం కానీ, నర్సాపేటలో కానీ, కురిచేడులో కానీ, తెనాలిలో కానీ ప్రభుత్వ పిహెచ్సి నందు, అంటే ప్రైమరీ ప్రాథమిక వైద్యశాల నందు ఎన్నో సేవలు అందించి ఉత్తమ డాక్టర్గా, అంటే ట్యూబెక్టమీ ఆపరేషన్లు ఎన్నో నిర్వహించి ఉత్తమ డాక్టర్గా పతకం పొంది మన tenali ప్రభుత్వ వైద్యశాలలో మెడికల్ బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జిగా కూడా పనిచేసి, బ్లడ్ బ్యాంక్ అధ్యక్షుడిగా కూడా పనిచేసి ఎన్నో మన్ననలొందిన మన సిఎస్ఆర్కే గారి ప్రసాద్ గారి పేరు మీద ఈ గోల్డ్ మెడల్ ఎండోమెంట్ లెక్చర్ని కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ కింద డాక్టర్ జయదేవ్ గారికి, సుధాని గారికి.
స్థానిక ఐఎంఏ హాల్ నందు సిఎస్ఆర్కే ప్రసాద్ గారి గోల్డ్ మెడల్ ఎండోమెంట్ లెక్చర్ జరిగింది. ప్రస్తుతం ఎవరిని కదిపినా కూడా మనకి మూడు వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఒకటి హైపర్ టెన్షన్ అంటే బీపీ ఎక్కువ ఉండడం, రెండోది షుగర్ వ్యాధి, మూడోది థైరాయిడ్. ఈ మూడిట్లో రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ఈరోజు మాట్లాడడానికి చాలా ఎమినెంట్ స్పీకర్ అయినటువంటి లండన్లో తర్ఫీదు పొందిన శాంతి డయాబెటాలజీ విజయవాడ నందు ప్రస్తుతానికి కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్గా పనిచేస్తున్న జయదేవ్ సుధగాని గారిని ఈరోజు పిలవడం జరిగింది. ఆయన ఈ థైరాయిడ్ మీద, షుగర్ మీద ఎన్నో పేపర్లలో పబ్లికేషన్స్ చేశారు, ఎన్నో రీసెర్చ్లు చేశారు, ఆయనకి ఎన్నో అవార్డులు ఉన్నాయి, ప్రఖ్యాతమైన ఎన్నో సంస్థల్లో ఆయన సభ్యత్వం కూడా పొంది ఉన్నారు.